మ్యూజిక్ డైరెక్టర్ని మార్చని టాప్ ఫోర్ డైరెక్టర్లు ఎవరంటే? Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? మ్యూజిక్ పరంగా కొత్తగా ట్రై చేద్దామనేది కొందరి మేకర్స్ ఆలోచన అయితే, కంఫర్ట్ జోన్లోనే ఉండాలనేది మరికొంతమంది దర్శకుల ఆలోచన. అందులో రాజమౌళి, సుకుమార్, మణిరత్నం, శంకర్ లాంటి వారు ముందు వరుసలో ఉంటారు. ప్రముఖంగా రాజమౌళి, సుకుమార్ అయితే ఈ విషయంలో పోటాపోటీగా కనిపిస్తారు. రాజమౌళి ఇప్పటి వరకు పదకొండు సినిమాలకు దర్శకత్వం వహించారు. వాటన్నింటికీ సంగీతం అందించింది కీరవాణి గారు మాత్రమే. ప్రస్తుతం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఆన్సెట్స్ లో ఉంది. ఈ సినిమాకు కూడా కీరవాణినే సంగీతం అందిస్తున్నారు. మ్యూజిక్ విషయంలో రాజమౌళి కీరవాణిని నమ్మినంతగా ఇండియాలో ఇంకే మ్యూజిక్ డైరెక్టర్ని నమ్మరు. ఆ కాంబినేషన్ కూడా అలా సెట్ అయింది మరి. దీంతో ఆకాశం భూమి వేరైనా రాజమౌళి కీరవాణి మాత్రం వేరు కారు అని అర్థమవుతుంది. ఇలాంటి కాంబినేషన్నే సుకుమార్ దేవిశ్రీ ప్రసాద్ కాంబినేషన్ కూడా. సుకుమార్ ఇప్పటి వరకు తొమ్మిది సినిమాలకు దర్శకత్వం వహించారు. వాటన్నింటికీ రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాదే సంగీతం అందించారు. సుకుమార్ కూడా దేవిని నమ్మినట్లు ప్రపంచంలో ఇంకే మ్యూజిక్ డైరెక్టర్ని నమ్మరు. పుష్ప ఫ్రాంచైజీతో ఈ కాంబినేషన్ పాన్ ఇండియాలోనూ ఫేమస్ అయింది. నెక్స్ట్ ఆర్సీ పదిహేడవ చిత్రానికి కూడా దేవిశ్రీనే సంగీతం అందిస్తున్నారు. అలాగే కోలీవుడ్ డైరెక్టర్ మణిరత్నం కూడా ఎక్కువగా ఇద్దరు సంగీత దర్శకుల్నే రిపీట్ చేస్తుంటారు. ఇళయరాజా, ఏఆర్ రెహమాన్తోనే ఆయన ఎక్కువ సినిమాలకు కలిసి పనిచేస్తారు. మణిరత్నం కంటెంట్ని బట్టి వారిద్దరిలో ఎవరో ఒకరిని ఎంపిక చేసుకుంటారు. ఇళయరాజా గారు ఈ మధ్య యాక్టివ్గా లేకపోవడంతో రెహమాన్ ప్రధాన ఎంపికగా మారారు. అలాగే మరో కోలీవుడ్ డైరెక్టర్ శంకర్. శంకర్ ఆస్థాన మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఒకే ఒక్కడు రెహమాన్. ఇప్పటి వరకు శంకర్ పదిహేను సినిమాలకు దర్శకత్వం వహించారు. వాటిలో రెండు చిత్రాలు తప్ప మిగతా అన్ని మూవీస్కి రెహమాన్ మ్యూజిక్ అందించారు. గేమ్ చేంజర్కి తమన్, అపరిచితుడికి హారిస్ జయరాజ్ సంగీతం అందించారు. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.